హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. ఉదయం పదకొండు గంటలైంది సమయం. హుషారుగా లేచాడతను. అతను తనుషతో మాట్లాడిన ఈ కొంచెం సమయం ఎంతో విలువైనదని, మనోజ్ ముందుగా వెళ్ళి తన ప్రేమ గురించి రాఘవకు చెప్పకపోవడం చాలా పరిణామాలకు దారితీస్తుందని అతను కనీసం ఊహించను కూడా ఊహించలేదు. ఇక్కడ పూజిత వాళ్ళ ఇంట్లో అత్రిజ మాటల్ని బట్టి ఆ వచ్చినమ్మాయి సుందర్రామరాజు కూతురు అని అర్థమవగానే రాఘవ ముఖంలో రంగులు మారాయి. బయటి వాళ్ళ ముందు తండ్రిని పట్టుకుని నిలదీస్తూ మాట్లాడుతున్న అత్రిజ ప్రవర్తన అస్సలు నచ్చలేదు రాఘవకి. ఇన్నేళ్లు తనలో దాచుకున్న రక్తం లాంటి వెచ్చనైన నిజం రగులుతూ రాఘవలో నుంచి బయటకు తన్నుకొస్తోంది. నిర్లక్ష్యంగా అంటున్న అత్రి మాటలకు బాధపడుతూ, ప్లీజ్ అండర్స్టాండ్ మీ అత్రిజ, ముందు ఇంటికి పద అంటూ ఇంకా ఏదో చెప్పబోయారాయన. Stop dad, enough, it's all enough అని కరాఖండిగా అంది అత్రిజ. ఆమె మాటలు ఇంకా పూర్తి కాకుండానే రాఘవ ఆవేశంగా అత్రిజ దగ్గరికెళ్ళి, తండ్రితో మాట్లాడే పద్ధతేనా ఇది? బయట వాళ్ళ ముందు ఇలాగైనా మాట్లాడేది? బాగా చదువుకున్నావు, ఆ చదువుని చదివించిన తండ్రి మీదే ప్రయోగిస్తున్నావా అని గద్దిస్తున్నట్టుగా అన్నాడు. మా డాడీ నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను, నువ్వెవరు నాకు చెప్పడానికి అని రాఘవ వంక లెక్కలేనట్లుగా చూసింది. నేనెవరా? నేనెవరో తెలిస్తే గుండాకి చస్తావు. నువ్వు ఇలా తయారవుతావని తెలిస్తే అప్పుడే నీ చావుకు నిన్ను వదిలేసేవాళ్ళం అని కోపంగా అన్నాడు రాఘవ. అసహనంగా రాఘవ వంక చూస్తూ, hey bloody fool, what hell you are talking, I hate you అని కాలు నేలకేసి గట్టిగా తన్ని గబగబా ఇంట్లోంచి వెళ్ళిపోయింది అత్రిజ. కూతురి మాటలకు మనసు గాయపడి బాధలో ఉండటంతో రాఘవ అన్న మాటలు ఆయన మెదడుకు చేరలేదు. అప్పటి వరకు రాతిబొమ్మలా నిలబడిపోయిన సుందరరామరాజు గారికి కూతురి అడుగుల శబ్దానికి చలనం వచ్చిందంతే. అత్రిజ, నాన్న అత్రిజ అంటూ పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ కూతురు వెనకే వెళ్ళాడు. ఆ ఇంట్లో రాఘవ పూజితులు ఇద్దరే మిగిలారు. ఒకరి ముఖాన్ని ఒకరికి చూపి చూపించలేమట్టు ఎలా ఉన్నవారు అలానే ఉండిపోయారు. ఒకరికి సంబంధించిన విషయాలు ఇంకొకరికి ముళ్ళులా గుచ్చుతుంటే శిలల్లా నిలబడ్డారు ఆ తండ్రి కూతుళ్ళు. అలా ఎంతసేపు గడిచిందో తెరిచిన తలుపులో నుంచి పిల్లిలా అడుగులు వేస్తూ లోపలికొచ్చాడు మనోజ్. హాలులో నిలబడున్న పూజితకు మనోజ్ కనబడగానే ఆమెలో నిదానించబోతున్న ఆవేశం తారాజువ్వలా జయ్యిన పైకెగిసింది. ఉరిమే ఆకాశంలా నల్లబడిన పూజిత ముఖాన్ని పట్టించుకోకుండా, happy birthday you to Poojitha, many many happy returns of the day అని చేతిలో ఉన్న గిఫ్ట్ను ఆమెకి ఇస్తూ చెప్పాడు మనోజ్. ఆమె పక్కన నిలబడున్నది పూజిత వాళ్ళ నాన్నగారిని అర్థమై ఆయన్ను చూసి పలకరింపుగా నవ్వుతూ, good morning uncle, I am Manoj, నేను పూజితకు ఫ్రెండ్ అంకుల్ అని చెప్పాడు. అంతే, సుడిగాలిలా వచ్చి మనోజ్ చెంప చెల్లుమనిపించింది పూజిత. ఈ ఊహించిన హఠాత్చర్యకు బిక్కచచ్చిపోయి బిగుసుకుపోయాడు మనోజ్. ఆరడుగుల మగాణ్ణి పట్టుకుని తన కళ్ళ ముందే కూతురలా కొట్టేసరికి ఉలిక్కిపడ్డాడు రాఘవ.
గబగబా వచ్చి కూతుర్ని పట్టుకుని వారించబోయాడు. కానీ ఇంకా కోపం చల్లారని పూజిత అప్పటికే మనోజ్ కాలర్ని గట్టిగా పట్టుకుని గుంజేస్తూ, ఎవరు నీకు ఫ్రెండు? అసలు నీ వల్లే ఇదంతా. పుట్టినరోజున నన్ను మా నాన్నని అత్రిజతో మాటలు పడేలా చేశావు. అసలు ఇదంతా నీ వల్లే, నీ వల్లే అని మనోజ్ కాలర్ పట్టుకుని ఊపేస్తూ ఒక్కసారిగా ఏడ్చేసింది పూజిత. పూజిత ఏంటిది, అతను వదులు, ఏమన్నా ఉంటే మాట్లాడు, ఇంటికొచ్చిన వాళ్ళని అలా కొట్టడం మర్యాద కాదు అని మందలిస్తూ ఆమె చేతుల్లోంచి మనోజ్ చొక్కాని విడిపించాడు. తన ప్రమేయం లేకుండా జరిగిపోతున్న ప్రతి చర్యకు తానే బాధ్యురాలు బాధితురాలు అవడం, ఈరోజు తండ్రి ముందు ఇలా దోషిలా నిలబడాల్సి రావడం పూజితకు చాలా అవమానంగా ఉంది. తనని తాను కంట్రోల్ చేసుకోలేక ఏడుస్తూనే తన గదిలోకి వెళ్ళిపోయింది పూజిత. ఆమె ఏడుపును చూసి ఆమె తనను కొట్టిందన్నది మర్చిపోయి దిగులుగా అయిపోయాడు మనోజ్. అతని మనసు మెలిపెట్టినట్లయింది. ఆమెనే చూస్తూ, పూజిత, తప్పు మొత్తం నాదే, నేను ఒప్పుకుంటున్నాను. ఇప్పుడు నన్నేం చేయమంటావో చెప్పు అని అరిచాడు మనోజ్. మనోజ్ అంటున్న ఒక్క మాటని వినకుండా చెవిటిదానిలా తలుపేసుకుంది పూజిత. తాను ఊరెళ్ళిన ఈ పది రోజుల్లో ఏదో జరిగిందని గ్రహించాడు రాఘవ. కానీ ఏం జరిగి ఉంటుందో అర్థం కాలేదు. ఇప్పుడు మనోజ్ వెళ్ళిపోతే జరిగిందేంటో తనకు అస్సలు తెలిసే అవకాశం ఉండదని మాత్రం అర్థమైంది ఆయనకి. అంతే, వెంటనే అతన్ని వెళ్ళనివ్వకూడదన్నట్లు మనోజ్ చేతిని గట్టిగా పట్టుకున్నాడు. ఏం చేశావు నువ్వు? నా బంగారు తల్లి తప్పంతా నీదే అంటుందేంటి అని అనుమానంగా అడిగాడు రాఘవ. పూజిత తన వల్ల బాధపడుతుందన్న పశ్చాత్తాపంలోని మనోజ్, చెప్తాను అంకుల్, మొత్తం మీకు చెప్తాను. మీరు పూజితకు ఫాదర్ కాబట్టి అంతా మీకు చెప్తాను. నేను చేసిన తప్పుని కవర్ చేసుకోకుండా అన్నీ వివరంగా చెప్తాను అన్నాడు మనోజ్. నువ్వు చెప్పే మ్యాటర్ ఏమో కానీ చెబుతానన్న మ్యాటరే బాగా ఎక్కువ అవుతుంది, ముందు ఏం జరిగిందో చెప్పు అన్నాడు రాఘవ. ఓకే అంకుల్, కూర్చుని చెప్పనా? అదే మనం కూర్చుని మాట్లాడుకుందామా అని రాఘవ ముఖంలోకి చూసి సందేహంగా అన్నాడు మనోజ్. తల ఊపి కుర్చీని చూపించాడు రాఘవ. మనోజ్ ఒక కుర్చీలో కూర్చుని రాఘవ వంక చూసి, మీరేం చేస్తుంటారు అంకుల్ అని అడిగాడు. అనవసర విషయాలు ఆపి జరిగిందేంటో చెప్పు అని గద్దింపుగా అన్నాడు. చెబుతాను అంకుల్, అంతా చెప్పిన తర్వాత నా మీద మీ రియాక్షన్ ఎలా ఉంటుందో తెలియదు కదా, అందుకే ముందే నా డౌట్ క్లియర్ చేసుకుందామని అన్నాడు. అనవసర ప్రసంగాలు వద్దన్నానా అని సీరియస్గా అన్నాడు రాఘవ. ఓకే ఓకే, పాయింట్కి వచ్చేస్తున్నా. మీరు ఊరెళ్ళిన తర్వాత రోజు నన్ను పెళ్లి కొడుకుని చేశారు. యాక్చువల్గా నాకు ఆ సంబంధం పూర్తిగా ఇష్టం లేదు. నన్ను పెళ్లి కొడుకుని చేసినప్పుడు సుధీర్ పూజితను తీసుకుని మా ఇంటికొచ్చాడు. అదే ఫస్ట్ టైం నేను పూజితను చూడడం. తనను చూడగానే అని ఆపాడు మనోజ్. చూడగానే తర్వాత అన్నాడు రాఘవ. తర్వాత తర్వాత నేను సుధీర్కి చెప్పేశాను అంకుల్, పూజిత నాకు నచ్చిందని. నాకు నచ్చే అమ్మాయి కోసం పాతిక సంబంధాలు చూశాను, కానీ ఎవరూ నచ్చలేదు. ఈ విషయం సుధీర్కి తెలిసినా పూజితను ఎందుకు చూపించలేదని సుధీర్తో దెబ్బలాడాను. నేను ఎన్నాళ్ళు ఎదురు చూస్తున్న నా లైఫ్ పార్ట్నర్ తనే అనిపించింది. అందుకే ఎలాగైనా తననే పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశంతో నా పెళ్లి రోజు యాంటీవైరల్ పిల్స్ తీసుకుని పెళ్లి ఆపు చేసుకున్నాను అన్నాడు మనోజ్. మెడిసిన్స్ గురించి బాగా తెలిసిన రాఘవ ఆశ్చర్యంగా చూశాడు. అప్పటి నుండి పూజిత వెంటబడి నా ప్రేమని యాక్సెప్ట్ చేయమని అడుగుతున్నాను. నేను చేసిన వాటికి పూజిత తప్పు అనుకుంటున్నారందరూ, నన్ను క్షమించండి అంకుల్ అని నిజాయితీగా అన్నాడు మనోజ్.
ఆసక్తిగా వింటున్న రాఘవకు జరిగిన దానిలో తన కూతురి తప్పేం లేదు అనుకోగానే ఆయన గుండె కొండంతయింది. అదంతా తన పెంపకమే అని గర్వపడ్డాడు. ఆలోచనలో పడిన రాఘవ వంక చూస్తూ, అంకుల్, నాకు మీ అమ్మాయి అంటే చాలా ఇష్టం. నా పెళ్లి కుదిరిన తర్వాత తనని ఇష్టపడడం నా తప్పే ఒప్పుకుంటున్నాను. కానీ తనే నా లైఫ్ అనిపిస్తుంది. తను లేకుండా నేను బతకలేను అంకుల్, ప్లీజ్ అంకుల్, పూజితను నాకిచ్చి పెళ్లి చేయండి అంకుల్, ప్లీజ్ అంకుల్ అని బతిమలాడాడు. అంతా విని దీర్ఘంగా ఊపిరి పీల్చి వదిలాడు. నువ్వు ఎన్ని అనుకుని ఏం లాభం, అసలు పూజితకు నువ్వంటే ఇష్టం లేదు కదా అన్నాడాయన. లేదంకుల్, పూజితకు నేనంటే ఇష్టమే అని కంగారు పడిపోతూ, ఆ విషయం నాకు ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసులోనే తెలిసింది. తను నన్ను పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతాను అన్నాను. దానికి పూజిత చచ్చిపోతావా చచ్చిపోతావా అంటూ చాలా వైల్డ్గా రియాక్ట్ అయింది. తనే రేపు మా ఇంటికి వచ్చి మా డాడీతో మాట్లాడు అందంకుల్ అంటూ వివరంగా చెప్పాడు. తన కూతురి మనసు గురించి తనకే చెప్తుంటే అయోమయం ఆశ్చర్యం నిండిన ముఖంతో కళ్ళు విప్పార్చి వింటున్నాడు రాఘవ. అంతా విని అయితే ఇప్పుడేమంటావు అని అడిగాడు. అది మీరే చెప్పాలి అంకుల్ అని బేలగా అన్నాడు మనోజ్. అతని మొహం చూసి శాంతపడుతూ, చెప్పాల్సింది నేను కాదు, అత్రిజ వాళ్ళ నాన్నగారు అన్నాడు రాఘవ. మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి అత్రిజ వాళ్ళ నాన్నల పర్మిషన్ ఎందుకు అంకుల్? ఎందుకా? ఇంతకు ముందే వాళ్ళు ఇక్కడికి వచ్చారు కాబట్టి. వాళ్ళు ఇక్కడికి వచ్చారా? ఎందుకు వచ్చారు అంకుల్ అని మళ్ళీ అమాయకంగా అడిగాడు. చేయాల్సినవన్నీ చేసి ఏం తెలియని చిన్నపిల్లాడిలా ఎందుకు వచ్చారు అంకుల్ అని అడుగుతున్నావా? ఇంకెందుకు వస్తారు? నువ్వు చేసిన యాక్షన్కి రియాక్షన్ ఇక్కడ పడింది. ముందు వెనక చూడకుండా పూజితతో పాటు వాళ్ళ నాన్నని చాలా మాటలు అనేసింది అత్రిజ అని సీరియస్గా చెప్పాడు రాఘవ. వాళ్ళ నాన్నని అంటే మిమ్మల్నా, మిమ్మల్ని కూడా అనేసిందా అంటూ ఆవేశంగా అడిగాడు మనోజ్. ఒక్క క్షణం తడబడ్డాడు రాఘవ. తలను అడ్డంగా నిలువుగా రకరకాలుగా ఊపాడు. మనోజ్ తలదించుకుని సారీ అంకుల్ అన్నాడు. సరే సరే, ఇదంతా మీ అమ్మా నాన్నలకు తెలుసా? నాకు ఫాదర్ మదర్ లేరు అంకుల్, నా చిన్నప్పుడే చనిపోయారు. నాకున్నది మా బామ్మ, అన్నయ్య, వదినలే అన్నాడు మనోజ్. అతని వంక జాలిగా చూశాడు రాఘవ. మరి పూజిత గురించి మీ బామ్మకు చెప్పావా? లేదంకుల్, ఫస్ట్ మీకే చెప్పాను. బట్ పూజిత విషయం, పూజితని ఇష్టపడుతున్నానన్న విషయం మా అన్నయ్యకి తెలుసు అన్నాడు మనోజ్. జరిగిందంతా విన్నాక ఏం చేయాలో తోచలేదు రాఘవకు. అందులోనూ సుందరరామరాజు అత్రిజలను చూసిన తర్వాత రాఘవ ఆలోచనలు మొద్దుబారినట్టయిపోయాయి. మీరు పూజిత దగ్గరికి వెళ్ళండి అంకుల్, తను ఇంకా ఏడుస్తుందేమో, నన్ను చూస్తే కోపం తెచ్చుకుంటుంది, నేను బయలుదేరుతానంటూ కుర్చీలో నుంచి లేచాడు. మనోజ్ మాటల్ని ప్రవర్తనని గమనించిన కొద్దిసేపట్లోనే మనోజ్ మంచి కుర్రాడని అర్థమైంది రాఘవ. కానీ మనోజ్కు తగినది ఎవరు? అతను పూజితను పెళ్లి చేసుకోవాలా, అత్రిజను పెళ్లి చేసుకోవాలా? ఇప్పటి వరకు లోకానికి తెలియని సుందరరామరాజు గారి కన్న కూతురు పూజితను పెళ్లి చేసుకోవాలా, లేక తన కన్న కూతురైన అత్రిజను పెళ్లి చేసుకోవాలా?
మనోజ్కి ఇష్టం లేకపోయినా పెళ్లి కుదుర్చుకున్నారు కాబట్టి నా సొంత కూతురు అత్రిజనే చేసుకోమని శాసించాలా అన్న ఆలోచనలు రాఘవ మెదడుని వేడెక్కిస్తున్నాయి. మనోజ్ సరే నువ్వు బయటికెళ్ళు, తర్వాత మాట్లాడదాం అన్నాడు రాఘవ ఆలోచనల నుంచి బయటకొస్తూ. మనోజ్ వెళ్ళగానే పూజిత బంగారు తల్లి పూజిత అని పిలుస్తూ ఆమె గదివైపు వెళ్ళాడు. పూజిత ఒక గొప్పింట్లో అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో పెరగాల్సిన బిడ్డ అన్న భావనతోనే ఇన్నేళ్లు పూజితను మహారాణిలా అపురూపంగా చూసుకుంటూ వచ్చాడు రాఘవ. సమయం మధ్యాహ్నం రెండు గంటలైంది. అత్రిజ రాయిలా నిలబడింది. ఇంటికి వచ్చినప్పటి నుంచి సుందరరాజు గారు కూతుర్ని బుజ్జగించి ఏదో ఒక సంజాయిషి చెప్తూనే ఉన్నారు. కానీ వాటిని పట్టించుకోవట్లేదు అత్రిజ. మధ్యాహ్నం భోజనానికి రమ్మని అత్రిజని గట్టిగా పిలవడ పిలుస్తూ డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చారు ఆయన.